నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గు- అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఏడిజే కోర్టు ఆవరణంలో మరి జిల్లా అదనపు జిల్లా జడ్జి శ్రీహరి మరి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమం మూడు నెలల పాటు కొనసాగిస్తామని రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మరి bar association incharge president P D Ratnam, B J P పట్టణ అధ్యక్షుడు వెంకప్ప, ఆ, సాయి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వర రెడ్డి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు తో పాటు మరి లయన్స్ క్లబ్ చైర్మన్ విరూపాక్ష రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేసవి వస్- వచ్చిన కారణంగా మరి ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు లయన్స్ క్లబ్ అధ్యక్షుడు వన్ జీరో ఎయిట్.
ఇంకా ఎక్కువ ఉంటున్నారు సార్, ఇంకా ఎక్కువ ఉంటున్నారు. అర్లీగా స్టార్ట్ అయితే లేట్గా వెళ్తారు.
సండే తప్ప మిగతా రోజులంతా పది మంది. మిగతా రోజులంతా.
నాకు పంపిస్తాను.
కొంచెం ముందు.